హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆటో డ్రైవర్లకి గుడ్ న్యూస్, ప్రతి ఒక్కరికి 12,000 ఆర్థిక సాయం అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో రెండో రోజు ప్రారంభమయ్యాయి. ఇవాళ గవర్నమెంట్ ప్రసంగంపై రాష్ట్ర ప్రభుత్వ ధన్యవాద తీర్మానం ప్రవేశపెట్టి చర్చ జరుగుతుంది. చర్చ అనంతరం తీర్మానానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానం ఇవ్వనున్నారు. మరోవైపు ఆటో డ్రైవర్ల సమస్యలపై ప్రభుత్వ ప్రతిపక్షాల వాడివేడి చర్చతో సభ అంటుకుంటుంది. ఇకపోతే మహాలక్ష్మి పథకంతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించిన ప్రభుత్వ ఆలోచనను సమర్థిస్తూనే దానివల్ల ఆటో కార్మికులు నష్టపోతున్నారని బీఆర్ఎస్ సర్కారు దృష్టికి తీసుకువెళ్లింది. మరోవైపు ఆటో కార్మికులను బీఆర్ఎస్ కావాలని రెచ్చగొడుతుందని మంత్రి పొన్నం ఆరోపించారు. అయితే ఈ క్రమంలో మంత్రి శ్రీధర్ బాబు జోక్యం చేసుకుంటూ ఆటో కార్మికులకు శుభవార్త చెప్పారు. ఆటో డ్రైవర్ల సంక్షేమం రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత అని చెప్పారు. వారికి ఏటా 12,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తామని ప్రకటించారు. బడ్జెట్లో వారికి కేటాయింపులు చేస్తామని వెల్లడించారు. మంత్రి శ్రీధర్ బాబు ప్రకటనతో అసెంబ్లీలో ఆ సమస్యపై చర్చ ముగిసినట్లయింది. చూశారు కంటే మొత్తం మీదుగా తెలంగాణ రేవంత్ సర్కార్ ఆటో డ్రైవర్లకి గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అయితే సంవత్సరానికి 12,000 రూపాయల ఆర్థిక సాయం ప్రకటించింది. ఈ రోజు జరిగిన బడ్జెట్ సమావేశాల్లో కీలక ప్రకటన అయితే విడుదలైతే చేసింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.